నిన్న ఒక వీడియో చూశాను, దాని గురించి మాట్లాడబోతున్నా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ వీడియో ఏంటంటే, జనరల్గా ఏఐఎంఐఎం పార్టీకి సంబంధించిన నేతలు ఎప్పుడూ కూడా ఒకే స్వరాన్ని వినిపిస్తూ ఉంటారు. ఎందుకంటే తమల్ని కాపాడుతూ వస్తున్నటువంటి ఓటు బ్యాంకు కోసం ఒక మతాన్ని మాత్రమే జాగరూకత పరుస్తూ, అంటే వారి ఓట్లను కాపాడుకునే ప్రాసెస్ ఏదైతే ఉందో ఆ కోణంలో జాగరూకత పరుస్తూ, హిందువుల్ని తిడుతూ లేదా బతుకమ్మని అవమానిస్తూ హిందూ దేవీ దేవతల యొక్క కల్చర్ని హేళన చేస్తూ ఉంటారు. ఇది గతం. కానీ వీడియో ఇప్పుడు నేను చూపించబోతున్న వీడియోలో వాస్తవికత ఇంకా తెలియదు, క్రాస్ చెక్ చేయాలి. బట్ ఇది వైరల్గా మారింది. ఈ వీడియోలో వన్ ఆఫ్ the Owaisi నేత, అంటే ఓవైసీ సోదరుల్లో ఒకరు అక్బరుద్దీన్ ఓవైసీ చేసినటువంటి వ్యాఖ్యలు ఏవైతే ఉన్నాయో, ఈ మార్పు అసలు ఎవరు ఊహించింది? ఎవరు ఊహించిందంటే ఎందుకు ఇంత ఇంత మార్పు ఎలా సాధ్యమైంది, ఎవరిది క్రెడిట్ క్రెడిట్ అని అనాల్సి వస్తుంది. మీరు ఒకసారి ముందుగా వీడియో చూసే ప్రయత్నం చేయండి. ఆ వీడియో ప్లే చేస్తాను.
हिंदुस्तान की औरत के मंगल सूत्र को छीन लेंगे। ओह, क्या तुम्हारे जैसा समझे हिंदुस्तान के मर्द को? क्या भाई आप कमजोर हैं, क्या छीनने देंगे? जिस
సో ఇక్కడ ఒక పబ్లిక్ మీటింగ్లో, ఇంకా ముందే చెప్తున్నా, ఈ వీడియో వాస్తవికత ఇంకా క్రాస్ చెక్ చేసుకొని ప్రత్యేకంగా ఒక వీడియో చేస్తాను. బట్ వైరల్ అవుతున్న ఈ వీడియో, ఆ వీడియో మీద నేను చెప్తున్న ఒపీనియన్ ఏంటంటే, జనరల్గా ఒక సెగ్మెంట్ అన్నాక ఓన్లీ ముస్లిమ్స్ ఉండరు కదా, హిందువులు ఉంటారు, ఇతర మతస్థులు ఉంటారు. సో వన్ ఆఫ్ the సెగ్మెంట్గా ఆయన ఆయన వెళ్ళి ప్రచారం చేస్తున్నప్పుడు అక్కడ కొంతమంది హిందూ సోదరులు కూడా ఉంటారు. సో వాళ్ళని మెప్పించాల్సినటువంటి బా పని పడిందనమాట అక్బరుద్దీన్కి. ఇంతకు ముందంటే మనోళ్ళు ఉన్నారు, వేసేస్తారు, గెలిచేస్తామని. ఇప్పుడు కాస్త ఈ నకిలీ ఓట్ల తొలగింపు, మాధవీలత వేవు, అలాగే కేంద్రం చూపిస్తున్నటువంటి చొరవ హైదరాబాద్ సెగ్మెంట్ మీద, ఇవన్నీ కూడా కాస్త కాస్త అంటే కాస్త ఓటమి భయాన్ని కలిగించిందేమో మొత్తానికి. వీరంతా కూడా ఓవైసీ సోదరుడు ఎక్కడ పెడితే అక్కడ హిందూ ప్రో వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. ఇది కాస్త ఆలోచించాల్సిన విషయం. అండ్ స్వాగతించాలా లేదా అనేది పక్కన పెడితే, రాజకీయాలు, రాజకీయ నాయకులు వారి అవసరాల కోసం ఏ స్థాయిలో ఎక్కడి నుంచి ఎలా మాట్లాడతారనే దానికి ఉదాహరణ. మతవాద రాజకీయాలు చేసే ఏఐఎంఐఎం పార్టీ కూడా ఈరోజు చేస్తున్నటువంటి వ్యాఖ్యల్ని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఆయన చెప్తూ ఉన్నారు, మోదీ ఏదైతే మీ మంగళసూత్రాల్ని కూడా మీ నుంచి పెకలించి వేస్తారు అని చెప్పేసి మోదీ చేసినటువంటి వ్యాఖ్యలు, అంటే వీళ్ళు ఎలాగూ ప్రాపగండా క్రియేట్ చేశారు. మోదీ చేసిన వ్యాఖ్యలు ఏంటి అంటే, హిందువులు, మెజారిటీ హిందువులు అయినటువంటి వారి దగ్గర సంపదను లెక్కగట్టి ఎగ్జాగరేట్ చేసి చెప్పారు, ఇంక్లూడింగ్ మంగళసూత్రాలు లెక్కగట్టి భారతదేశంలోకి అక్రమంగా ప్రవేశించి ఎక్కువ మంది పిల్లల్ని కంటున్నటువంటి ఈ బంగ్లాదేశీ లేకపోతే మయన్మారు, అక్కడి నుంచి వలస వస్తున్నటువంటి, అక్రమ వలస వస్తున్నటువంటి రోహింగ్యాలు వాళ్ళకి పంచిపెట్టేస్తారు అనేలాగా మాట్లాడారు. దాన్ని నిజమనిపించేలాగా శామ్ పిట్రోడా వ్యాఖ్యలు, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాద్రా వీళ్ళందరూ చేస్తున్న వ్యాఖ్యలు కూడా మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఎందుకంటే వాళ్ళు చెప్తున్నది ఎకనామికల్ సర్వే చేస్తాము, అట్ the same time ఆ సర్వే చేసిన తర్వాత ఎవరి దగ్గర ఎంత డబ్బు ఉందో క్యాలిక్యులేట్ చేసి లేని వాడికి ఇస్తామంటున్నారు. ఏ ప్రాతిపదికన ఇస్తారు, ఎలా ఇస్తారో తెలియదు. బట్ గెలవడానికి చేస్తున్నటువంటి ఈ విపరీత పరిణామాలతో కూడుకున్న వ్యాఖ్యలు అవి. అర్ధరహిత అండ్ అర్ధసత్య అండ్ పాజిబిలిటీ సాధ్యం కానిటువంటి హామీలు కూడా అవి. ఏదైతేనే ఆ యొక్క మంగళసూత్రాల కాన్సెప్ట్ని తీసుకొచ్చి ఈరోజు అక్బరుద్దీన్ ఓవైసీ హిందువుల్ని తన వైపు తిప్పుకునేలాగా మాట్లాడుతున్నారు. మోదీ అంటున్నారు మంగళసూత్రాల్ని పెకలించి వేస్తారు అని చెప్పి. నా హిందూ సోదరుడు, మేరా హిందూ భాయ్, హిందుస్థాన్ కా హిందూ భాయ్ ఉతనా కమ్జోర్ హే అంటున్నాడు. అంటే అంత బలహీనుల ఎవడో వచ్చి తన భార్య మెడలో తాళిబొట్టు తీసేసుకుంటే చూస్తూ ఊరుకుంటాడా అని మాట్లాడుతున్నాడు.
मंगलसूत्र को आपने पहनाया है अपनी बीवी को, कोई छीना तो छीनने देंगे? हिंदुस्तान का मेरा हिंदू भाई कमजोर नहीं है, कोई उसकी बीवी का मंगलसूत्र छीन नहीं सकता। आप जैसा कमजोर ये मेरा हिंदू भाई नहीं।
అసలు ఏం జరుగుతుంది ఇక్కడ?
हिंदुओं ने सोमनाथ की मंदिर से सजाया तो द्वारका की खूबसूरत मंदिर से सजाया, जगन्नाथपुरी के मंदिर से सजाया तो काशी विश्वनाथ की खूबसूरत मंदिर से सजाया। राजस्थान के राजपूतों ने हवा महल जैसे महलात, कई ऐसे महलात से सजाया है।
అందరినీ బాగానే వాడుతున్నావు,
तो हिंदुस्तान के सिखों ने सुनहरी गुरुद्वारा से सजाया है।
ఎవరిని వదిలిపెట్టకుండా వాడుతున్నావు కదా.
इस मुल्क पर माथे पे तिलक लगाने वाले का हक है।
మాతల గీతం వరస మారుతున్నది.
ఒక చిన్నపాటి ట్రోల్ వీడియో, ఓవరాల్గా ఫుల్ వీడియో వెతికాను, బట్ టైం లేక నేను ఈ వీడియో మీదనే మాట్లాడాలని ఫిక్స్ అయ్యాను. ఫుల్ వీడియో వెతికి ఒకసారి దాని గురించి ఒకసారి పూర్వపరాలు చూద్దాం. ఎందుకంటే ఇవి ఎడిటింగ్ మొత్తం అంతా కూడా మొత్తం స్పీచ్ కాకుండా ఇప్పుడు హిందూ సానుకూల లేకపోతే బీజేపీ సానుకూలమైనటువంటి వ్యక్తులు చేస్తున్న ప్రచారంలో భాగంగా ఈ వీడియో క్లిప్. బట్ మాట్లాడింది మాత్రం టాపిక్ మార్చలేదు, లేకపోతే వాయిస్ ఎడిట్ చేయలేదు, అంశాలు ఇవే. ముందు వెనక మాట్లాడింది కూడా పెడితే ఇంకా బాగుంటుంది. దాని గురించి మనం స్పెషల్ వీడియో చేయాల్సిన అవసరం ఉంది. మొత్తానికైతే స్వరం మారుతున్నది, స్వరం మారుతున్నది కదా, దీనికి గల కారణం ఏంటి? ఇక్కడ హిందువులు క్రాస్ చెక్ చేసుకోవాలి. హిందువులు సంఘటితమైతే, హిందువులు ఐక్యత కనబరిస్తే, హిందువులు కులపిచ్చిని వదిలేస్తే, హిందువులు భాష, ప్రాంతము ఇత్యాది భావనల వలన విడిపోతే, విడిపోకుండా ఉండగలిగితే, విడిపోయి కాకుండా విడిపోకుండా ఉండగలిగితే వచ్చేటటువంటి రిజల్ట్ ఇది.
ప్రతి ఒక్కడు కూడా సెక్యులర్ అవుతాడు, రియల్ సెక్యులర్. ఈ దేశానికి సెక్యులరిజం అవసరమే, but what is the meaning of the secularism? It is changed now. Hindu hatred becomes secularism. అది కాదు కదా, సర్వమత సమానత్వం, శాంతి సామరస్యత విరసిల్లాలి అనేలాగా కదా సెక్యులరిజాన్ని తీసుకొచ్చారు. కానీ అది ఉండేదా? లేదు. కానీ ఇప్పుడు ఎందుకు స్వరం మారుతున్నది అంటే హిందువుల ఐక్యత పెరుగుతూ ఉన్నది, సంఘటితం అవుతా ఉన్నారు. ఎవడు ఎట్లా మాట్లాడుతున్నాడు నా ధర్మం గురించి, దేశం గురించి అని బేరీజు వేసుకుంటున్నాడు. వీడు నావాడా కాదా అంటే వీడు నా దేశానికి అనుకూలంగా ఉన్నవాడా కాదా అని ఆలోచించేటటువంటి పరిపక్వత పెరుగుతోంది. వీటి నడుమ ఇటువంటి కరడుగట్టినటువంటి మతవాద రాజకీయాలు చేసే నాయకుల ధోరణి కూడా మారుతోంది. ఇది గమనిస్తే ఒక్కసారి ఆలోచించండి, హిందువుల ఐక్యత అనేది ఎంత ముఖ్యమో. హిందువులు ఏ రోజైతే ఐక్యంగా ఉంటారో భారతదేశం సౌభ్రాతృత్వంతో విలసిల్లుతుంది. మనం విడిపోయినంతకాలం మనల్ని ఎవడో ఒకడు వేటాడుతూ ఉంటాడు. మనం సంఘటితంగా ఉన్నాం అనుకోండి, ఆటోమేటిక్గా హిందువులు బాగుంటారు, ముస్లిమ్స్ బాగుంటారు, క్రిస్టియన్స్ బాగుంటారు, ఎవరికి వాళ్ళు నచ్చినటువంటి పంథాలు ముందుకు సాగుతూ ఉంటారు. లీడర్ పొజిషన్లో ఉన్నటువంటి వాళ్ళు బలంగా ఉండి బలాన్ని కనబరుస్తూ ఉంటేనే మిగతా అంతా కూడా రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలు అందరూ కూడా నీట్గా ఉంటారు. భయానికో భక్తికో కొన్నాళ్ళకి హిందువుల యొక్క అసలు నేచర్ యాక్చువల్గా వీళ్ళందరికీ కూడా ఎలా నూరిపోస్తారంటే, ఎవరికి వీళ్ళందరికీ అంటే కొంతమంది హిందూ ద్వేషులుగా తయారవుతూ ఉంటారు కదా. కొంతమంది పాస్టర్లు ఏం చేస్తారు, విగ్రహారాధన పాపము సాతాను అంటారు. వాడి మాటలు నమ్మేసి, అలాంటి వెధవల మాటలు నమ్మేసి కొంతమంది క్రిస్టియన్లు హిందూ వ్యతిరేకులుగా మారిపోతారు. దేశము ధర్మము వీటికంటే ముందు, నీ తల్లిదండ్రుల కంటే ముందు యేసు ప్రభుయే దేవుడు అంటాడు ఒక పాస్టర్. అనగానే అక్కడ బ్రెయిన్ అప్పచెప్పేసిన గొర్రెలన్నీ కూడా ఏం చేస్తాయి, దేశానికి వ్యతిరేకంగా మాట్లాడతాయి. ఇక మతవాదమైనటువంటి లేదా మతపరమైన కొంతమంది గురువులు ఏం చేస్తారు, మన మతమే గొప్పది, అల్టిమేట్, అసలు దీన్ని కాకుండా ఇంకేది నువ్వు ఆశ్రయించినా నువ్వు నరకానికి పోతావు, లేకపోతే నీకు ఇంకా ఇది రాదు అది రాదు అని చెప్పేసి పదే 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 చెప్పడంతో ఆటోమేటిక్గా వాళ్ళు కూడా ఆ మతానికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళలాగా మిగతా మతస్థులను చూస్తారు. ఈ ధోరణి మారాలి. ఒకడు ముస్లిం అయినా, ఒకడు క్రిస్టియన్ అయినా, ఒకడు హిందువు అయినా అవి కేవలం భగవంతుని చేరుకునేటటువంటి సాధనాలు, మార్గాలు మాత్రమే. అల్టిమేట్ లక్ష్యం ఒకటే అనేది నూరిపోయాలి. కానీ అలా కాకుండా ఎప్పుడు కూడా విషాన్ని నూరిపోస్తూ ఉన్నారు, హిందువుల్ని శత్రువులుగా మారుస్తున్నారు. దీనికి విరుగుడు మంత్రం కేవలం హిందువుల ఐక్యత కనబరిచి, నువ్వు నా మీద ఇసుక రవ్వంత అటాక్ చేయడానికి ట్రై చేస్తే మేము ఉప్పెనలా తిరగబడతాం అనేలాగా ఉంటే ఆటోమేటిక్గా ప్రో సెట్ అయిపోతుంది అనమాట. భారతదేశం ముక్కలు కాకుండా ఉంటుంది, హాయిగా ఉంటుంది.
ఇందులో భాగంగా ఈ వీడియో మనకి చిన్న ఉదాహరణ. అసదుద్దీన్ ఓవైసీ మాట్లాడాలా, అక్బరుద్దీన్ ఓవైసీ మాట్లాడాలా, వీళ్ళందరూ కూడా అన్ని మతాలకు సానుకూలంగా మాట్లాడే పద్ధతి ఇష్టమున్నా లేకపోయినా రావాలా. అది దేశానికి మంచిది, అది దేశానికి మంచిది. అండ్ ఇంకా కొన్ని వీడియోస్ చూపిస్తా. వీళ్ళు ఇలా ఉన్నారు, సరే వీళ్ళలో ఈ మార్పు ఇదంతా మనం కూడా అవసరాల కోసం దారులు వెతికే పాత్రలు తప్ప హీరోలు విలన్లు లేరి నాటకంలో అనే సినిమా డైలాగ్ లాగా రాజకీయ నాయకుల యొక్క వ్యవహారం ఉంటుంది. ముస్లిం సోదరులు కూడా ఈ ఈ స్పీచ్తో అర్థం చేసుకోండి, వారు తమ గెలుపు కోసం ఆడుతున్నటువంటి మాటలు తప్ప, అంటే మీకు అనుకూలంగా మాట్లాడినా, హిందువులకు వ్యతిరేకంగా మాట్లాడినా, హిందువులకు అనుకూలంగా మాట్లాడినా ఇవన్నీ కూడా వాళ్ళ ఓట్ల కోసం. మీ అభివృద్ధి జరిగిందా? మీ పంక్చర్ షాపు స్టేజ్ నుంచి మీకేమన్నా డెవలప్మెంట్ ఉన్నదా? మీ పిల్లల ఉద్యోగాలు లేకపోతే చదువులు ఏమైనా చక్కబడ్డాయా? ఏమైనా అభివృద్ధికి నోచుకున్నారా? లేకపోతే ఓవైసీ సోదరులు మాత్రమే బిల్డింగ్ల మీద బిల్డింగులు కట్టి అపార్ట్మెంట్ దాన్ని ఏమంటారు హాస్పిటల్స్ కట్టి వ్యాపారాలు చేసుకుంటున్నారా? పాత బస్తీ ఏమైనా కొత్తగా మారిందా? ఆలోచించాలి. ఆలోచించి మతం అనేది పక్కకు పెట్టి ఓటు వేసే ప్రయత్నం చేయాలి. ఇది హైదరాబాద్లో ప్రతి ఒక్కరూ సర్క్యులేట్ చేయాల్సినటువంటి సమాచారం.